నమస్తే, Today Andhra News Bulletin కి స్వాగతం. వార్తలోని వివరాలు. అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నివాళులర్పించారు. హైదరాబాద్ నగరంలోని లక్డీకాపూల్లో మాజీ సీఎం కొణిజేటి రోశయ్య విగ్రహాన్ని సీఎం రేవంత్ రెడ్డి, ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆవిష్కరించారు. రోశయ్య జయంతి సందర్భంగా నేతలు నివాళి అర్పించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, రోశయ్య కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ కొణిజేటి రోశయ్య జయంతి సందర్భంగా జగ్గయ్యపేట పట్టణంలో బస్టాండ్ ఎదురుగా ఏర్పాటు చేసిన జయంతి కార్యక్రమంలో శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్, శ్రీరామ్ చిన్నబాబు పాల్గొని రోశయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కొణిజేటి రోశయ్య రాజకీయాల్లో నైతికతకు నిలువెత్తు ఉదాహరణ అని, ఆయన పరిపాలనలో సరళత, ఆర్థిక పరిపూర్ణత, ప్రజాపాలనలో వినయశీలత ఎంతో ప్రశంసనీయమైనవని, ఆయన సాధనలను, విలువలను అనుసరించి ప్రజాసేవలో నిబద్ధత కనపరచాలని అన్నారు.
ఈరోజు స్వర్గీయ కొణిజేటి రోశయ్య గారి యొక్క జన్మదినం జరుపుకుంటా ఉన్నాం. రాష్ట్ర రాజకీయాల్లో, ఉభయ రాష్ట్రాల్లోని కొణిజేటి రోశయ్య గారు ఆర్థిక మంత్రిగా ఇప్పటివరకు కూడా ఏ రాష్ట్రంలో కూడా 16 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టలేదు. ఆర్థిక మంత్రిగా, ముఖ్యమంత్రిగా, తమిళనాడు గవర్నర్గా అనేక సేవలు చేసిన రోశయ్య గారు అందరూ విధానపరంగా, క్రమశిక్షణ, ప్రతిష్టాత్మకంగా రోశయ్య గారు అనేక ప్రజాసేవ చేశారు. రోశయ్య గారిని ఒక ఆదర్శ నాయకుడిగా ఆదర్శ పేరు పేరున నమస్కారం.
విద్యుత్ ఉప కేంద్రంలో ఎస్ఈ సాల్మన్ రాజు ఆధ్వర్యంలో మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు 128వ జయంతిని వేడుకగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో సాల్మన్ రాజు మాట్లాడుతూ సీతారామరాజు మన్యం ప్రజల కొరకు, దేశం కొరకు తెల్లదొరల చేతిలో వీర మరణం పొందడాన్ని గుర్తు చేశారు. అనంతరం పీఎం సూర్యఘర్ పథకం ఆంధ్రాలో ఏలూరు జిల్లా ప్రథమ స్థానంలో ఉందని, సోలార్ విద్యుత్ తమ గృహాలపై అమర్చుకుని దాని ద్వారా వచ్చే విద్యుత్తును అవసరాలకు ఉపయోగించుకుని మిగిలిన కరెంటు ద్వారా ఆదాయం పొందవచ్చని వివరించారు. ఈ కార్యక్రమంలో technical DE Radhakrishna, Jangareddygudem DE Peer Ahmed Khan, AE Srinivas Varma, computer operator Nageswararao సిబ్బంది పాల్గొన్నారు.
అంటే ప్రతి మధ్యతరగతి ప్రజలు ప్రతి నెల కూడా ఎంతో కొంత ఆదాయం సంపాదించుకునే రకంగా ఒక కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో ఒక వినూత్నమైన పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అదే పిఎం సూర్యఘర్ అంటున్నాం మనం. పిఎం సూర్యఘర్ అంటే సాధారణంగా మనం ఏంటి, స్విచ్ చేస్తే బల్బు వెలుగుతుంది, కానీ ఈ సోలార్లు ఏంటంటే సూర్యుడు వస్తే కరెంట్ ఉత్పత్తి అవుతుంది. అంటే రివర్స్ అనమాట. మనం స్విచ్ చేసాం అనుకోండి బల్బు వెలుగుతుంది, కానీ ఇక్కడ అలా కాదు, సూర్యుడు వస్తే కరెంట్ తయారు చేస్తుంటాం. అంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా తమ కరెంట్ తమే, మాకు మా దగ్గర లైన్ మ్యాన్ లేదు, మాకు లో వోల్టేజు, లైన్ మ్యాన్ పిలుస్తుంటే రావట్లేదు, ఈ సమస్యలు ఏమీ లేకుండా ప్రతి వినియోగదారుడు తమ కరెంటు తమే తయారు చేసుకునే విధానం ఇక్కడ. అంటే ప్రతి ఇంట్లో కూడా ఒక విద్యుత్ తయారయ్యే కేంద్రాన్ని పెట్టడమే పిఎం సూర్యఘర్. దీని ద్వారా 3 కిలోవాట్స్ వరకు మనం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి రాయితీ ఇస్తుంది. ఎలాగంటే 1 కిలోవాట్కి 30,000, రెండో కిలోవాట్కి ఇంకో 30,000 అంటే 60,000, మూడో కిలోవాట్కి 18,000 అంటే 78,000 సబ్సిడీ ఇస్తుంది. మీకు దీనికి మేము మాకు డబ్బులు ఎలా వస్తాయని మీకు అనుమానం రావచ్చు. 1 కిలోవాట్కి సూర్యుడు వస్తే 5 నుంచి 6 యూనిట్లు ఉత్పత్తి అవుతుంది ఒక రోజుకి. అంటే 3 కిలోవాట్లకి ఎంత అవుతుంది? 3 5 15, 15 అంటే 30 రోజులు 450 యూనిట్లు ఇలా సూర్యుడి ద్వారా యూనిట్లు కరెంట్ తయారు చేసుకోవచ్చు. ఆ 450 యూనిట్లు మేము 200 యూనిట్లు వాడుకున్నాం సార్ అని మీరు అనొచ్చు. ఆ 200 యూనిట్లు వాడుకుంటే మిగిలిన ఎంత ఉంటాయి? ఇంకా 250 యూనిట్లు ఏముంటాయి కదా, ఆ మిగిలిన 250 యూనిట్లకి 2 రూపాయలు 9 పైసలు చెప్పిన మేము మళ్ళీ తిరిగి మీకు డబ్బులు ఇస్తాం. అంటే ప్రతి ఒక్క మధ్యతరగతి ప్రజలు ఒక ఆదాయ వనరుగా ఉండటం కోసం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి పిఎం సూర్యఘర్ అనే స్కీమ్ని పెట్టడం జరిగింది. ఇది చాలా బృహత్తర కార్యక్రమం. మన అప్పుడు ఏలూరు జిల్లా రాష్ట్రంలోనే ముందుంది ప్రస్తుతానికి. 2250 పిఎం సూర్యఘర్ యూనిట్స్ రిలీజ్ చేసి సింక్రనైజ్ చేసి రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉంది ఏలూరు జిల్లా.
కాసు మహేష్ రెడ్డి తన పార్టీ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి సర్కారుపై మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒక్క సంవత్సరంలోనే ఆంధ్రప్రదేశ్ మీద 1,60,000 కోట్లు అప్పు చేసి చంద్రబాబు నాయుడు రికార్డు సృష్టించారన్నారు. అందుకే వైసీపీ తరపున కూటమి ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని అన్నారు. గతంలో 5 సంవత్సరాల మీద జగన్ ప్రభుత్వం ఇంత అప్పు చేయలేదని, ఒక్క సంవత్సరంలోనే ఇంత అప్పు ఎందుకు చేశారని, ఎవరి జేబులు నింపుకోవడానికి ఇంత అప్పు అని అన్నారు. ఎమర్జెన్సీని తలపించేలా చంద్రబాబు పాలన ఉందని ఆరోపించారు. ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నడుస్తున్న కూటమి ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేయాలి. మీరు ఉంటుంది వాస్తవమే, శుభాకాంక్షలు తెలియజేయాలి. సంవత్సరంలోనే, ఒక్క సంవత్సరంలోనే ఆంధ్రప్రదేశ్ మీద 1,60,000 కోట్ల అప్పు చేసి రికార్డు సృష్టించింది ఈ ప్రభుత్వం. అందుకనే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలలో 3,30,000 కోట్లు అంటే సంవత్సరానికి సగటు 65 నుంచి 66 వేల కోట్లు అప్పు చేసి సంక్షేమం, అభివృద్ధి, పాలనా సౌలభ్యం అనేక కార్యక్రమాలు చేపడితే ఒకే ఒక్క సంవత్సరంలోనే మరి 1,60,000 కోట్లు అప్పు చేసింది ప్రభుత్వం. అలాగే తెలుగుదేశం వారు అంటున్నట్టు గ్లోబల్ ఛానల్స్ ప్రచారం చేస్తున్నట్టు వాళ్ళ అనుబంధ సంస్థలు ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రం స్విట్జర్లాండ్ అవుతుంది. ఇట్లాగే మనం అప్పు చేసుకుంటూ పోతే ప్రతి సంవత్సరం వాతావరణంలో పెను మార్పులు వచ్చి ఈ ఆంధ్ర రాష్ట్రంలో స్విట్జర్లాండ్ లాగా మంచు కురిసినా ఆశ్చర్యపోక్కర్లేదు, ఆ మంచులో మన పిల్లలు ఆడుకున్నా ఆశ్చర్యపోక్కర్లేదు. వాళ్ళ ఇష్టం, వాళ్ళు చెప్పేది ఇనక తప్పదు కాబట్టి. అసలు వింటుంటేనే విడ్డూరంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు కోవిడ్ అనే మహమ్మారి వచ్చి యావత్ ప్రపంచమే కుదేలైతే అమెరికా వంటి దేశమే తమ పౌరులకి డాలర్లు కొన్ని లక్షల రూపాయల డాలర్ రూపంలో ఇవ్వటం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా 5 ఏళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ కోవిడ్ వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదని సంక్షేమం అభివృద్ధి చేసి 3,30,000 కోట్లు అప్పు చేశారు. ఆ రోజు ఏమన్నారు ఈ తెలుగుదేశం అనుబంధ ఛానళ్లు, పత్రికలు? ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అవుతుంది అని అన్నారు.
ప్రజల్లో అవగాహన కలిగించి రాష్ట్రంలో నాటుసారాను నిర్మూలించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నవోదయం కార్యక్రమాన్ని ప్రారంభించిందని, ఈ కార్యక్రమం ద్వారా ప్రత్యేక సదస్సులు, ప్రచార కార్యక్రమాలు నిర్వహించి సమిష్టి కృషితో నాటుసారా రహిత జిల్లా రాష్ట్రం కోసం తీర్చిదిద్దుదామని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీషా అన్నారు. జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం కలెక్టరేట్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఇగ్నైట్ సెల్ ను కలెక్టర్ లక్ష్మీషా సందర్శించారు. నవోదయ 2.0 ద్వారా చేపడుతున్న జనజాగృతి కార్యక్రమాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో మొదటి దశ నవోదయం సత్ఫలితాలు ఇచ్చిందని, ఇదే స్ఫూర్తితో నవోదయం 2.0ను ప్రారంభించడం జరిగిందని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ప్రజా భాగస్వామ్యంతో కృషి చేయాలని సూచించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు కొణిజేటి రోశయ్య జయంతి కార్యక్రమం విజయవాడ నగరపాలక సంస్థ కార్యాలయం సమీపంలో గల త్రిమూర్తి చౌక్లో గల కొణిజేటి రోశయ్య విగ్రహం వద్ద నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మాజీ తమిళనాడుగా గవర్నర్గా పనిచేసిన వ్యక్తి, రాజకీయాల్లో సుదీర్ఘంగా ఈ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి అత్యధికంగా బడ్జెట్ ప్రవేశపెట్టిన ఫైనాన్స్ మినిస్టర్గా పనిచేసిన పెద్దలు కొణిజేటి రోశయ్య గారి యొక్క జయంతి సందర్భంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మా కొనకళ్ళ విద్యాధర గారు వారి స్నేహితులు మిత్రబృందం ఆధ్వర్యంలో వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన నగర మేయర్ గారు రాయల భాగ్యలక్ష్మి గారు, కార్పొరేటర్స్, వివిధ నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ విగ్రహం ఇక్కడ ఉంది, ఇక్కడ ఈ కార్యక్రమం చేసుకున్నాం అనుకుంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలోనే జరిగింది. ఇంత ప్రధాన కూడలిలో ఒక పక్క గాంధీ గారికి, ఒక పక్క పొట్టి శ్రీరాములు గారికి, రోశయ్య గారికి.
కుటుంబ సభ్యులు, నాయకులు అందరూ ఈరోజు వచ్చి ఏదైతే రోసయ్య గారికి ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని అన్నది ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకి సీఎంగా దిశానిర్దేశం చేసిన ఒక ప్రజ్ఞాశాలి. ఎందుకంటే ఒక ఫైనాన్షియల్ మినిస్టర్గా మనకి ఎంతో తెలుగు రాష్ట్రాలకి ఎంతో సేవలు అందించారు. ఆయన ప్రతిభతో ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి రోసయ్య గారు. ఆయనకి గవర్నర్గా కూడా చేసి ఎంతో ప్రజ్ఞత కలిగిన రోసయ్య గారిని ఈరోజు ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలి. ఎందుకంటే గతంలోనే ఎంతో మంది భారతదేశాన్ని ఏలిన వాళ్ళు ఉన్నారు, ఆంధ్ర రాష్ట్రాన్ని ఏలిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడున్న జనరేషన్కి కొత్త గొప్ప తెలిసిన వ్యక్తి అంటే ఈ జనరేషన్కి, గత జనరేషన్కి 90s 80sలో ఉన్న జనరేషన్ తెలిసిన వ్యక్తి రోసయ్య గారు, రాజశేఖర్ రెడ్డి గారు, ఇలాంటి మహానాయకులు ఉన్నారు.
జోహార్ కొణిజేటి రోశయ్య గారు, జోహార్ కొణిజేటి రోశయ్య గారు. ఆంధ్ర రాష్ట్ర పరిపాలనకి ముద్దు పేరు రోశయ్య గారు. ఆర్థిక సంస్కరణలతో పాటు ఆర్థిక బడ్జెట్ని 16 సంవత్సరాలు ప్రవేశపెట్టినటువంటి మహా మేధావి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇప్పుడైనా గుర్తు తెచ్చుకోవాలి. అప్పు లేకుండా రాష్ట్ర బడ్జెట్ని ఇన్ని సంవత్సరాలు తీర్చిదిద్దినటువంటి ఏకైక నాయకుడు రోశయ్య గారు. అలాగే తమిళనాడు గవర్నర్గా, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా అనేక సేవలు చేసి, అనేక రాష్ట్రంలో అనేక మంత్రిత్వ శాఖలు చేసి, ఎమ్మెల్సీగా, ఎంపీగా, పిసిసి అధ్యక్షుడిగా అనేక పదవులు అలంకరించి ఆ పదవులకే వన్నె తెచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి కొణిజేటి రోశయ్య గారు. ఆయన్ని సంస్మరించుకోవడం, ఆయన యొక్క ఈరోజు విజయవాడ మహానగరంలో త్రిమూర్తి చౌక్లో విజయవాడ ఆర్యవైశ్య సంఘ నాయకులు, అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ నాయకులు వారందరి సమక్షంలో గౌరవనీయులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, మేయరు, కార్పొరేటర్లు, మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరి సమక్షంలో ఈ జయంతి వేడుకలు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది.
ఉండవల్లిలో ఘనంగా వంగవీటి మోహన్ రంగా జయంతి వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా చిల్లపల్లి నివాళులర్పించారు. స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా 78వ జయంతిని పురస్కరించుకుని తాడేపల్లి మండలం ఉండవల్లి 1 గ్రామ సచివాలయం ఎదురుగా ఉన్న వంగవీటి మోహన్ రంగా విగ్రహాన్ని రంగులు వేసి కొత్త రైలింగ్ మరియు మెట్లు జనసేన నాయకులు జొన్న రాజేష్, జనసేన పార్టీ రాష్ట్ర IT విభాగం కోఆర్డినేటర్ చెవ్వాకుల కోటేష్ బాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసిన రైలింగ్ ను ఏపీఎంఎస్ ఐడిసి చైర్మన్ మరియు జనసేన మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు ప్రారంభించి అనంతరం రంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఆయన ఆశయాలను సాకారం చేసేందుకు పేదరిక నిర్మూలనను లక్ష్యంగా పెట్టుకుని కూటమి ప్రభుత్వం చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్లే దిశగా మేము కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఆయనకు హృదయపూర్వక నివాళులర్పిస్తూ పేదల అభ్యున్నతే లక్ష్యంగా జీవించి సామాజిక న్యాయం కోసం అహర్నిశలు పోరాడిన మహానాయకుడు రంగా గారు స్ఫూర్తిదాయకమైన జీవితాన్ని గడిపారు. ఆ మహనీయునికి ఘనమైన నివాళి అర్పిస్తున్నామని అన్నారు.
అందరికీ నమస్కారం.
ఈ రోజున శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 78వ జయంతిని పురస్కరించుకొని ఈ రోజున ఉండవల్లి సెంటర్లో ఆయన గుర్తుల్ని స్మరించుకుంటూ ఉండవల్లి సెంటర్లో శ్రీ రంగా గారి అనుచరగణం చాలామంది ఉండేవారు. వారిలో కొంతమంది ఇంకా ఆయన గుర్తులకు సంబంధించి ఉన్నారు. ఆ పెద్దల సమక్షంలో అలాగే ఆయన ఆదర్శాలకు మా జనసేన యువతరం నాయకులు శ్రీ జొన్న రాజేష్ గారు కానీ చెవ్వాకుల కోటేష్ గారు వారు ఇవాళ ఈ రంగా గారి విగ్రహానికి ముందర రైలింగ్ పెట్టి ఈ రోజున జయంతి సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా పెద్దలందరికీ అలాగే జొన్న రాజేష్ గారికి, కోటేష్ గారికి ప్రత్యేకంగా thanks చెప్తా ఉన్నాను.
వంగవీటి రంగా గారి విగ్రహం ఉండవల్లిలో ఒక అందమైన విగ్రహం. నాకు తెలిసి 101 జిల్లాలకు అందగాడు అంటారు కదా, మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద ఇంత అందమైన విగ్రహం మా ఊర్లో మా గ్రామంలో ఉండడం మాకు చాలా అదృష్టం. మన ఉండవల్లి గ్రామ సభ్యులు కొంతమంది 2 రోజుల క్రితం మమ్మల్ని కలిసి విగ్రహం పైకి దండ వేయడానికి కష్టంగా ఉంది, ఈ గ్రామం కోసం ఒక చిన్న బేస్ ఒకటి రైలింగ్ లాగా ఒకటి ఏర్పాటు చేసి మెట్లు ఏర్పాటు చేయవలసిందిగా కోరారు. వాతావరణం కూడా అనుకూలించడం వల్ల ఈ బేస్ మెట్లు మేము ఏర్పాటు చేయగలం. నేను అలానే కోటేష్ బాబు గారి సహకారంతో ఈ అందంగా విగ్రహాన్ని నీట్గా మొత్తం పెయింటింగ్ వేసి చక్కగా చూస్తుంటే రంగా గారు నిజంగానే నువ్వు అక్కడ నుంచున్నట్టే ఉంది. అంత అందంగా ఈ పెయింట్ వేసిన పెయింట్ మేస్త్రులకి అలానే కార్మికులకి రాత్రి పగలు కష్టపడి పనిచేసి ఈ రైలింగ్ని ఏర్పాటు చేసిన కార్మికులకి మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమం ఇంత బాగా జరగడానికి కారణం ఏంటి అంటే రంగా గారు చనిపోలేదు, ఆయన మనందరి రూపంలో ఇంకా బతికే ఉన్నారు. ఆయన అభిమానులకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ఆయనకి నీరాజనాలు అర్పించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
రెవెన్యూ శాఖపై సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్ష జరిగింది. ఈ కార్యక్రమానికి మంత్రి అనగాని సత్యప్రసాద్ అధికారులు హాజరయ్యారు. స్వాతంత్ర సమరయోధుడు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా రాష్ట్ర అసెంబ్లీ భవనంలో assembly secretary general Suryadevara Prasanna Kumar Alluri చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ ఉప కార్యదర్శులు, సహాయ కార్యదర్శులు తదితర అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు. తూర్పుగోదావరి జిల్లా గోకవరంలోని ఏజెన్సీ ప్రాంతంలో బైకులను చోరీ చేసి గంజాయి బ్యాచ్లకు బైకులను ఇచ్చి గంజాయి తీసుకుంటున్న యువతను పోలీసులు పట్టుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీకాంత్ మాట్లాడుతూ దొంగిలించిన బైకులను గంజాయి స్మగ్లర్లకు ఇచ్చి గంజాయి తీసుకుంటున్న యువతను పట్టుకుని విచారిస్తున్నామన్నారు. ముగ్గురు యువకులను అరెస్టు చేశామని, మరికొంతమంది గంజాయి బ్యాచ్ కోసం గాలింపు చేస్తున్నామని అన్నారు. వీరి దగ్గర నుంచి 14 కేజీల గంజాయి ప్యాకెట్లను, 16 బైకులు స్వాధీనం చేసుకున్నాం. గంజాయి రవాణాలో ఎక్కువగా స్పోర్ట్స్ బైకులను స్వాధీనం చేసుకున్నామన్నారు.
ఈరోజు ఉదయం గోకవరం పోలీస్ స్టేషన్ పరిధిలో గోకవరం ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది గోకవరం అవుట్స్కట్స్లో బాపనమ్మ తల్లి గుడి దగ్గర వాహనాలు తనిఖీ చేపట్టారు. ఈ వాహనాలు తనిఖీ చేస్తున్నప్పుడు రెండు బైక్స్లో ఒక ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా రెండు గోను సంచుల్లో కనిపించారనమాట. సో వాళ్ళ దగ్గర నుంచి సుమారు ఒక 14 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. విచారణలో తేలిన అంశాలు ఏంటంటే, వీళ్ళు ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఇంటి ముందు పార్క్ చేసినటువంటి వెహికల్స్ని, ఖరీదైన స్పోర్ట్స్ వెహికల్స్ని దొంగతనం చేసి వీటిని ఏజెన్సీ ఏరియాలో గంజాయి మారకం చేస్తున్నారనమాట. అంటే ఈ బైక్స్ ఇచ్చి గంజాయిని తెచ్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనకి పట్టుబడిన గంజాయి సుమారు 14 కేజీలు ఉంది. ఈ 14 కేజీల గంజాయిని కూడా వీళ్ళు సొంతంగా వినియోగించుకుంటానికి కొంత, అలానే ఒక వ్యక్తి అబ్స్కాండ్ అయ్యాడు, ఆవుల వంశీ అని గోకవరం విలేజ్కి చెందినవాడు. ఇతని ద్వారా వేరే ప్రాంతాలకు దీన్ని అంటే రిటైల్గా అమ్మకానికి ఇతను చేస్తూ ఉంటాడు అనమాట. సో మనకు పట్టుబడిన ముగ్గురు వ్యక్తుల పేర్లు పాసం కొండలరావు అలియాస్ నాని, ఇతను కామరాజుపేట విలేజ్ గోకవరం మండలం. రెండో వ్యక్తి వాకాడ పవన్ కుమార్, కామరాజుపేట విలేజ్ గోకవరం మండలం. మూడో వ్యక్తి కాకర్ల వెంకట కుమార్ అలియాస్ వెంకట్, ఇతను కూడా కామరాజుపేట విలేజ్ గోకవరం. సో వీళ్ళందరూ కూడా ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో బాగా గంజాయి సేవించడానికి, చెడు వ్యసనాలకు అలవాటైపోయారనమాట. ఆ మత్తులో ఆ గంజాయి అమ్మకాలు కొనుగోలు జరపాలనే ఉద్దేశంతో చుట్టుపక్కల మనకి తూర్పుగోదావరి జిల్లా, వెస్ట్ గోదావరి, కాకినాడ, ఏలూరు, ఒరిస్సా ప్రాంతాలకు సంబంధించిన బైకులు సుమారు 14 బైకులు, వాళ్ళు ట్రావెల్ చేస్తున్న 2 బైకులు, మొత్తం 16 బైకులు మనం గుర్తించడం జరిగింది. అంతకుముందు దొంగతనం చేసినటువంటి 14 బైకులను కూడా కామరాజుపేట శివారు చెక్ పోస్ట్ ఉన్నటువంటి పైప్ లైన్స్ దగ్గర దాచిపెట్టారనమాట. దాచిపెట్టి వీళ్ళని తీసుకువెళ్ళి ఈ ఆవుల వంశీ అనే అతను అప్స్కాండింగ్లో ఉన్న ఆవుల వంశీ వీటిని తీసుకువెళ్ళి ఏజెన్సీ ఏరియాలో మారకం చేసి గంజాయిని తీసుకొస్తూ ఉంటారనమాట. ఆ క్రమంలో మనం ఈరోజు 14 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది.
విజయవాడ తూర్పు నియోజకవర్గం 17వ డివిజన్ రాణిగారి తోటలో వంగవీటి మోహన్ రంగా 78వ జయంతి సందర్భంగా వంగవీటి మోహన్ రంగా విగ్రహావిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MP Kesineni Sivanath, MLA Gadde Rammohan, TDP రాష్ట్ర నాయకులు మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధాకృష్ణ, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బొప్పన భవకుమార్, జనసేన ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను హాజరయ్యారు. విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. బడుగు బలహీన వర్గాల ఆశ జ్యోతి వంగవీటి మోహన్ రంగా అంటూ ఆయన సేవలను కొనియాడారు. తూర్పుగోదావరి జిల్లా బీజేపీ కార్యాలయంలో అల్లూరి సీతారామరాజుకు బీజేపీ నేతలు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం స్వామి వివేకానందకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు ఎమ్మెల్సీ సోము వీర్రాజు మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు పోరాట స్ఫూర్తి అందరికీ ఆదర్శనీయమన్నారు. మన రంపచోడవరం అటవీ ప్రాంతం నుంచి ఆయన తిరుగులేని ఉద్యమం నడిపారని, చాలా మంది స్వతంత్ర యోధులు మన స్వాతంత్రం కోసం పోరాడారని, మన అల్లూరిని మాత్రం దేశం మొత్తం స్వాతంత్రోద్యమ నాయకుడిగా గుర్తించిందన్నారు.
వివేకానందులు వారి వర్ధంతి, అల్లూరి సీతారామరాజు గారి యొక్క జయంతి రెండు కలిపి భారతీయ జనతా పార్టీ తూర్పుగోదావరి జిల్లా నిర్వర్తించడం, వారి యొక్క జీవితాలు, వారి యొక్క నడవడి, వారి యొక్క ఆలోచన విధానం ఈవేళ కూడా అడవిలోకి వెళ్ళడానికి చాలా ఇబ్బంది మనందరూ కూడా. ఎస్టీ ప్రాంతాలకి మనం సహజంగా వెళ్ళే పరిస్థితి తక్కువ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో స్వతంత్ర పోరాటం కోసం వారు ఆ ప్రాంతాన్ని ఎంపిక చేసుకోవడం ఇది చాలా సిగ్నిఫికెంట్, ఇది చాలా థ్రస్ట్, ఇది చాలా పవిత్రత. చాలామంది స్వతంత్ర పోరాటం చేశారు, ఆ పెద్దలను అందరినీ గౌరవిస్తాం, కానీ రాజమండ్రిలో చేశారు, భారతదేశంలో చేశారు, కానీ వీరు అడవిలో చేశారు, సాయుధ పోరాటం చేశారు. వారి చిరస్థాయిగా స్వతంత్ర పోరాటంలో వారు పాల్గొన్న గణనీయమైనటువంటి పాత్ర కోసం నిరంతరం మనం ఈ కార్యక్రమం చేస్తూ ఉంటాం. అలాగే వివేకానందుడు ఒక భారత యొక్క జాతి యొక్క ధర్మాన్ని, సంస్కృతిని ప్రపంచ దేశాలకి వారు తెలియజేయడంలో బహుశా వారు ప్రథములు, చెరగని ముద్ర వేసినటువంటి శ్లాఘనీయులు. ఆ దృష్ట్యా వారి యొక్క వర్ధంతిని కూడా పార్టీ నిర్వర్తించింది. ధన్యవాదాలు.
శ్రీ వాసవి సేవా సమితి ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట ఆధ్వర్యంలో స్వర్గీయ కొణిజేటి రోశయ్య 92వ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి సేవా సమితి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కాకరపర్తి సోమేశ్వరరావు, ఎన్టీఆర్ జిల్లా వాసవి సేవా సమితి గౌరవ అధ్యక్షుడు పేరూరి నరసింహారావు, ఎన్టీఆర్ జిల్లా వాణిజ్య వర్తక ప్రెసిడెంట్ కొత్త పురుషోత్తం, శ్రీ వాసవి సేవా సమితి ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి కంబంపాటి రవికుమార్, కోశాధికారి పెనుగొండ రామకృష్ణ, మాజీ శివాలయం చైర్మన్ గెల్లా పూర్ణచంద్రరావు, జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు వాసా నాగమణి తదితరులు పాల్గొన్నారు.
రోశయ్య గారు 94వ జయంతి సందర్భమున మరి ఈరోజు జిల్లా ఆర్యవైశ్య సేవా సమితి కాకరపర్తి సోమేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడినది. మరి కొణిజేటి రోశయ్య గారు తెనాలి దగ్గర వేమూరు జన్మించిన వ్యక్తి. మరి రోశయ్య గారు మరి ఎమ్మెల్సీగా పనిచేశాడు, ఎమ్మెల్యేగా పనిచేశాడు, పార్లమెంట్ మెంబర్గా పనిచేశాడు, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక మంత్రిగా పనిచేశాడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశాడు, తమిళనాడు గవర్నర్గా పనిచేశాడు. అటువంటి వ్యక్తి మరి ఈరోజు మనం జయంతి జరుపుకున్నాము. మరి అంత తెలివిగలవాడు మరి నాకు తెలిసి ఇంతవరకు ఎవరు చేయలేదు. మన జగ్గయ్యపేట కూడా 7-8 సార్లు వచ్చాడు. నరసరావుపేట పార్లమెంట్ మెంబర్ కూడా పనిచేసేప్పుడు కేకేపల్లి సత్యనారాయణ గారు కొంచెం ఇక్కడ మీటింగ్ పెట్టాం. అటువంటి వ్యక్తి మనం జయంతి జరుపుకోవడం చాలా సంతోషం. భవిష్యత్తులో కూడా రోశయ్య గారికి మంచి పేరు ప్రఖ్యాతులు ఇప్పటికీ ఉన్నాయి. ఇంకా పేరు ప్రఖ్యాతులు రావాలని భగవంతుడు.
జై జై వాసవి. ఎన్టీఆర్ జిల్లా వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో రోశయ్య గారి జయంతి జరుపుకుంటున్నాం. రోశయ్య గారు మన ఆర్యవైశ్య ప్రముఖ వ్యక్తి. ఆయన అనేక పదవులు ఆయన్ని ఎత్తుక్కుంటూ వచ్చింది. ఆయన పదవుల కోసం ఎంపడలేదు, ఆయన పదవులే ఆయన కోసం వచ్చిన అటువంటి వ్యక్తి ఆయన. ఆయన ఒక అన్ని రకాల పదవులు ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా, గవర్నర్గా అనేక పదవులు చేశారు. అన్నిటికీ న్యాయం చేశారు. అటువంటి వ్యక్తి యొక్క జయంతి మనం జరుపుకోవడం, వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో జరుపుకోవడం ఇంకా ఆనందదాయకం. ఆయన మన ఆర్యవైశ్య సమాజానికే కాదు, మన రాష్ట్రానికే కాదు, దేశానికే ఒక అద్భుతమైన వ్యక్తి, ఆదర్శ వ్యక్తి.
P4 అన్నా క్యాంటీన్ల నిర్వహణ, మున్సిపాలిటీల్లో ప్రతిరోజు చెత్త సేకరణ, డ్రైన్లలో పూడికతీత, మహిళలపై నేరాలు, గంజాయి, డ్రగ్స్ నియంత్రణ, మహిళా స్వయం శక్తి సంఘాలకు వార్షిక క్రెడిట్ లైవ్లీహుడ్ యాక్షన్ ప్లాన్స్ మరియు micro credit plan, Poshan tracker మరియు బాల సంజీవని, లబ్ధిదారుల ఫేషియల్ అథెంటిఫికేషన్, కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లు ప్రాజెక్టు, సోలార్ ప్రాజెక్టులకు భూసేకరణ, రుతుపవన సన్నాహక చర్యలు అంశాలపై రాష్ట్ర సచివాలయం నుంచి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్, జిల్లా కలెక్టర్లు, ఆయా శాఖల కార్యదర్శులతో వీడియో సమావేశం నిర్వహించారు. ముందుగా P4 కార్యక్రమంపై మాట్లాడుతూ ఈ నెల 6వ తేదీలోగా జిల్లా, నియోజకవర్గ విజన్ కార్యాచరణ సమావేశాలను పూర్తి చేయాలని కలెక్టర్లను ఆదేశించారు. అదేవిధంగా జిల్లా, నియోజకవర్గ విజన్ చాప్టర్లను ప్రారంభించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు గంపలగూడెం మండలం వినగడప కట్టలేరు బ్రిడ్జిపై తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు శుభవార్త చెప్పారు. ఈ సందర్భంగా బ్రిడ్జి నిర్మాణం కోసం 30 కోట్ల నిధులు మంజూరు కేటాయించినట్లు వెల్లడించారు. 2 నెలల్లో టెండర్లు ప్రక్రియ పూర్తి చేస్తామని అన్నారు. సెప్టెంబర్ నెలలో పనులు ప్రారంభించి జూన్లో పూర్తి చేస్తామని వెల్లడించారు.
గత సంవత్సరం నవంబర్ 16వ తారీఖున నేను తిరువూరు శాసనసభ్యునిగా అసెంబ్లీలో 0 అవర్లో ఈ వినగడప కట్టలేరు హై లెవెల్ బ్రిడ్జి ప్రస్తావన చేసిన విషయం, వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు వినగడప దగ్గర కట్టలేరు మీద హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణం కోసం 30 కోట్లకు పరిపాలనాపరమైన అనుమతుల్ని రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఇది ఇప్పుడు ఆర్థిక శాఖలో ఫైనాన్షియల్ అప్రూవల్ కోసం వెళ్ళింది. అతి త్వరలోనే ఈ ప్రక్రియ కూడా పూర్తయి టెండర్లు కూడా దాదాపు ఒక 45 రోజుల నుండి 60 రోజుల్లో టెండర్లకు కూడా వస్తుందని భావిస్తున్నాను. కాబట్టి ఇప్పుడు జూలై నుంచి లెక్కేస్తే ఆగస్టు, సెప్టెంబర్ చివరికల్లా ఈ టెండర్ల ప్రక్రియ కూడా ప్రారంభమైతే ఆ తర్వాత అక్టోబర్, నవంబర్లో బ్రిడ్జి నిర్మాణ పనులు ప్రారంభమైతే వచ్చే వేసవికాలం పూర్తయ్యే సమయానికి బ్రిడ్జి కూడా పూర్తయి ఉపయోగంలోకి వస్తుందన్న ఆశాభావంతో ఉన్నాం.
విజయవాడ భవానీపురం కరెంట్ ఆఫీస్ దగ్గర 42 కుటుంబాలు రోడ్డున పడ్డాయి. తమకు న్యాయం జరగకపోతే ఆత్మహత్య చేసుకుంటామని 42 మంది ఫ్లాట్ ఓనర్స్ అంటున్నారు. డిప్యూటీ సీఎం నారా లోకేష్, కమిషనర్, స్థానిక ఎమ్మెల్యే సుజనా చౌదరి దగ్గరకు వెళ్లిన ఫలితం శూన్యమని అన్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం పరిటాల గ్రామ క్రషర్ల వద్ద నిరసన చేపట్టిన రైతులతో జిల్లా కలెక్టర్ లక్ష్మీషా మాట్లాడారు. రైతులు పడుతున్న ఇబ్బందులను కలెక్టర్ దృష్టికి రైతులు తీసుకెళ్లారు. సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు. సంబంధిత ఉన్నతాధికారులతో కలిసి క్రషర్ల యాజమాన్యంతో మాట్లాడి రైతులకు ఇబ్బందులు తలెత్తకుండా చూస్తామని హామీ ఇచ్చారు.
చెప్తాము, వైలేట్ చేస్తే క్లోజ్ చేస్తాము, అంతే కదా.
ముఖ్యంగా ఏంటంటే రైతుల మీద కేసులు వేసారు సార్.
ఏమని
మీరు పొలాలు అమ్ముకోకూడదు, ఆగండి, పొలాలు అమ్ముకోకూడదు కిలోమీటర్ పరిధిలో మాకు
కేసు? అదే పొలం కేసు ఏమని సంబంధం ఎట్లా ఏమి ఇవ్వండి కేసు డీటెయిల్స్ ఇవ్వండి.
వేసారు సార్, వేసి హైకోర్టులో
ఆ పిల్లకాల వరకు వెంటనే ఇప్పుడు చేయిస్తాను. ఎన్ని వస్తుంది అందులో?
పిల్లకాలం మేజర్ కాలువ మీద కూడా కలవట్లు కట్టారు.
అడ్డంగా ఏదైనా కట్టి ఉంటే రూల్స్ అగెనిస్ట్ వెంటనే తీసేయండి. సర్వే ఇమీడియట్ సర్వే చేయిస్తాను.
బాంబ్ బ్లాస్టింగ్ కూడా 200 అడుగులు.
మండపేట మండలం వై సీతానగరం గ్రామంలో స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా విగ్రహావిష్కరణ ఘనంగా జరిగింది. మోహన్ రంగా జయంతి సందర్భంగా సీతానగరం గ్రామంలో రంగా విగ్రహం ఏర్పాటు చేశారు. ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే తోట త్రిమూర్తులు, రాధారంగ మిత్రమండలి ఆంధ్ర తెలంగాణ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు ప్రన్నాస పూర్ణచంద్రరావు పాల్గొని విగ్రహావిష్కరణ చేశారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే తోట త్రిమూర్తులు మాట్లాడుతూ స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా జయంతి జరుపుకోవటం మన అదృష్టమని, అలాంటి వ్యక్తి మన కాపులో పుట్టడం అదృష్టమని, దేవుడులా కాపులు రంగాగారిని పూజిస్తారని, కొన్ని వర్గాల వారు రంగాన్ని అంతం చేసినా ఆయన ఆశయాలు మాత్రం చావలేదని, సుమారు రంగా చనిపోయి 40 సంవత్సరాలు కావచ్చినా ఇప్పటికే ఆయన్ను మరవలేదని తోట త్రిమూర్తులు అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, యువత పాల్గొన్నారు.
ఈవేళ మన రాష్ట్రంలో ఒక ధృవతార వెలిసింది. ఆ ధృవతారే ఈరోజు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు. 78 సంవత్సరాల క్రితం ఇదే నెలలో 4వ తారీఖుని ఆయన జన్మించడం అనేటువంటి జరిగింది. ఇక్కడ అటువంటి వ్యక్తి మన రాష్ట్రంలో పుట్టడం అనేటువంటిది, మన కాపు జాతిలో పుట్టడం అనేటువంటిది ఆయన అదృష్టం. అటువంటి వ్యక్తి కాపుల్లో పుట్టడం అనేటువంటిది మనం అందరం కూడా చాలా గర్వించదగ్గటువంటి విషయం. అటువంటి వ్యక్తి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో హత్యగావించడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆయన యొక్క నాయకుడిగా అంచెలంచెలుగా ఎదిగి, ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి అంచెలంచెలుగా ఎదిగి ఈ రాష్ట్రంలో ఒక అద్భుతమైనటువంటి ఈ రాష్ట్రంలో కాదు ఉభయ రాష్ట్రాల్లో కూడా ఒక గొప్ప స్థాయికి వెళ్ళినటువంటి వ్యక్తిగా అతని ఎదుగుదలని చూడలేనటువంటి కొన్ని వర్గాలు దుర్మార్గమైనటువంటి విధంగా ఆయన్ని హత్య చేయటం అనేటువంటిది ఇప్పుడు కామన్ ప్రభాకర్ గారు ఇందాక అన్ని విషయాలు కూడా చెప్పారు. మరి అటువంటి పరిస్థితుల్లో ఆయన చనిపోయిన తర్వాత సుమారు 40, 38, 40 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఈరోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరో పుట్టలేదు అప్పటికి, కొంతమంది చాలామంది యువత అయినప్పటికీ కూడా అతని యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళటం కోసం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.